హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? అధికారికంగా అమెరికాలో ఉండొచ్చు అంటే ఎవరుంటారు అంటే గ్రీన్ కార్డు హోల్డర్ ఉంటారు. అలానే H-1B visa ఉన్నోళ్ళు ఉంటారు. ఇంకా F1 అంటే వాళ్ళు చదువుకోవడానికి వెళ్ళిన పిల్లలు వాళ్ళు ఉంటారు. నా వయసు అంత బాగా రావట్లేదు, కొంచెం జలుబు చేసింది, జలుబు తగ్గట్లేదు, అందుకని ప్రతి మాట ఒత్తి ఒత్తి పలకలేకపోతున్నా, ఏమన్నా కొంచెం మిస్టేక్లు ఉంటాయి. వాళ్ళందరికీ ఏం ప్రమాదం ఉండదు, వాళ్ళంతా బాగానే ఉంటారు సేఫ్గానే. కానీ ఇక్కడ ప్రమాదం ఎవరికి అంటే ఈ వెళ్ళి ఇప్పుడు మామూలుగా ఎవరంటే ఇప్పుడు హోటల్లో పనులు చేయటానికని తీసుకెళ్తా ఉంటారు చాలా మంది, తీసుకెళ్లి వాళ్ళని అక్కడే ఉంచుతున్నారు. అంటే మీరు అంటే ఇక్కడ నేను చెప్పాల్సింది మీకు చాలా ఉంది. కొంతమంది తల్లిదండ్రులు తీసుకెళ్తారు. ఎలా తీసుకెళ్తారంటే ఇప్పుడు వాళ్ళ గ్రీన్ కార్డు వచ్చిందనుకోండి పిల్లలకి, ఇంకా మళ్ళీ అటు ఇటు తిరిగే పని లేదు కదా, మీరు ఎలాగో వచ్చి ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉండన్నాళ్ళు ఇక్కడే ఉండిపోదురులే అని కొంతమంది అలా తల్లిదండ్రులు తీసుకెళ్ళిన వాళ్ళు ఉంటారు. ఏమండి మళ్ళీ ఇక్కడ తెలుగు వాళ్ళని అనుకోకండి మీరు, తెలుగు వాళ్ళు గారు అక్రమ వలసదారులు అంటే తెలుగు వాళ్ళు ఒక్కళ్ళే గారు, భారత్ అంటే చాలా మంది ఉన్నారు అన్ని రాష్ట్రాల నుంచి, అందరి గురించి చెప్తున్నా నేను. వీళ్ళు తమిళనాడు వాళ్ళు కావచ్చు, లేకపోతే మహారాష్ట్ర వాళ్ళు కావచ్చు, కర్ణాటక, గుజరాత్, ఆల్రెడీ మొత్తం ఎక్కడెక్కడ వాళ్ళందరి గురించి చెప్తున్నాను నేను. వాళ్ళు ఏం చేస్తారంటే అలా తీసుకెళ్లి ఇక అక్కడే వాళ్ళ అమ్మ నాన్నని అక్కడే ఉంచుకుంటారు. వాళ్ళనే కాకుండా ఇంకా ఏరే వాళ్ళని కూడా ఒక్కసారి అక్కడికి తీసుకెళ్తే మళ్ళీ వాళ్ళు రిటర్న్ వచ్చే పని లేకుండా అక్కడ ఉండిపోతున్నారు. ఎందుకంటే లైఫ్ హ్యాపీగానే ఉంది కదా అని చెప్పేసి. మళ్ళీ వాళ్ళు ఏమన్నా అటు ఇటు తిరుగుతుంటే ఇమిగ్రేషన్ లో వాళ్ళని పట్టుకునే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు తిరిగే పని లేకుండా అక్కడే ఉన్నారనుకోండి, వాళ్ళనేమి ఎతికి పంపించరు కదా. అలాంటి వాళ్ళు చాలా మంది ఉండిపోయారు అమెరికాలో, వాళ్ళని పంపిస్తారు. ఇంకోటి ఏంటంటే అక్కడ ఎక్కువ మంది అదే డ్రగ్స్ వేరే దేశాల నుంచి సప్లై చేస్తున్నారు, అంటే ఒక రౌడీ రాజ్యం లాగా చేస్తున్నారు అని కొంతమంది ముఠాలు తయారైంది అని అది కూడా చెప్పాను నేను గత వీడియోలో. అలాంటి వాళ్ళని ఇలా చాలా చాలా మందిని మొత్తాన్ని ఎక్కిస్తారు అని ఇప్పుడు ప్రూఫ్ అన్నమాట. ఇది టాకింగ్ కాదు, నిజమే, టాక్ కాదు, ఇది నిజమే. 100% చెప్తున్నారు. 100% కూడా ఎవరు చెప్తున్నారు అంటే మన తెలుగు వాళ్ళే చెప్తున్నారు, మన కమ్యూనిటీ వాళ్ళే చెప్తున్నారు. అంటే అమెరికాలో మన తెలుగు వాళ్ళు, మన కమ్యూనిటీ వాళ్ళు ఉంటారు, ఇమిగ్రేషన్ లో ఉన్నారు వాళ్ళు, వాళ్ళు చెప్తున్నారు. ఇంకా అలానే కాకుండా ఇంకా చాలా చాలా మంది చెప్తున్నారు, ఇలాంటి వాళ్ళందరినీ పంపిస్తాము అని చెప్తున్నారు. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తాను మీకు. మళ్ళీ ఇప్పుడు ఇండియా నుంచి ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి అమెరికా వెళ్ళటానికి బాగానే ఉంటది అంటే మళ్ళీ ఓకే, వాళ్ళు బంగారం వల్లే ఆహ్వానిస్తున్నారు. పెట్టుబడులు పెట్టాలంటే మీరు ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ వ్యాపారాలు చేసుకోండి, మీకు ఏం ప్రాబ్లం లేదు. బోలెడని అదే మీరు ఇక్కడ నుంచి బోలెడని డబ్బులు తీసుకెళ్ళి అమెరికాలో పెట్టుబడులు పెట్టి మీరు బిజినెస్లు చేస్తే వాళ్ళు దానికి ఏమి ఏం చెప్పరు. అలానే చదువుకోవటానికి వెళ్ళే పిల్లలకి కూడా నో ప్రాబ్లం, బంగారం వల్ల వాళ్ళు ఆహ్వానిస్తున్నారు. అలానే ఇక్కడ జాబ్ చేస్తూ జాబ్ హోల్డర్లు అక్కడికి వెళ్ళినా మళ్ళీ అది దానికి వాళ్ళు ఓకే స్వాగతిస్తున్నారు.
ప్రాబ్లం అంతా ఎవరికి అంటే అక్కడ అక్రమంగా ఉంటున్న వాళ్ళకు మాత్రమే ప్రాబ్లం. అలాంటి వాళ్ళందరినీ పంపిస్తారు. దీనికి మరీ భయపడకండి తల్లిదండ్రులు. నేను మళ్ళీ కూడా చెప్తున్నా, ఈ వీడియో కంటే ముందు వీడియో పెట్టాను, అది కూడా స్టూడెంట్స్ గురించే పెట్టాను. ఎక్కువగా పార్ట్ టైం జాబులు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు ఏందన్నది ఆ వీడియో కూడా చూడండి. చూస్తే మీకేమన్నా యూస్ అవుతుందేమో చూసుకోండి. ఇక్కడ ఎవరు భయపడకండి, తల్లిదండ్రులు కావచ్చు పిల్లలు కావచ్చు, ఎవరు భయపడకండి. మీ దాకా ఏమి రాదు. ఎందుకంటే మీరందరూ పర్ఫెక్ట్గా ఉన్నంతసేపు మీ దగ్గరకి ఏమి రాదు. పర్ఫెక్ట్గా ఉన్నంతసేపు నేను మళ్ళీ కూడా చెప్తున్నా, అంటే మీరు చదువుకుంటున్నారనుకోండి, ఇక్కడ ఇంకోటి కూడా చెప్పాలి, చదువుకునే పిల్లలకి కన్సల్టెన్సీలు ఉంటాయి, అవి మిమ్మల్ని చాలా వరకు కాపాడుతూనే ఉంటారు వాళ్ళు. ఎందుకంటే మీకు కొంచెం ఒక 2 నెలలు అటో ఇటో అయితే మిమ్మల్ని వాళ్ళు కాపాడతారు. ఇంకా వాళ్ళకి మీరు కూడా ఏమైనా ఫోన్లు చేసి వాళ్ళ దగ్గర కూడా మీరు సలహాలు తీసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ నేనేదో పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాను, మళ్ళీ నా మీద కామెంట్స్ పెట్టకండి, ఏదో దాడి చేయకండి. నేను కొంచెం ప్రూఫ్లు ఇస్తున్నాను అంతే. ఇప్పుడు చదువు అయిపోయిన తర్వాత జాబ్ కోసం ఎక్కడికి వెళ్ళాలి, ఎవరైనా ఎవరికి వాళ్ళు ఓన్గా జాబ్ తీసుకొచ్చుకోవడానికి ఏమి ఉండదు అమెరికాలో. ఒక కన్సల్టెన్సీనే అప్రోచ్ అవ్వాలి. అయిన తర్వాత వాళ్ళే వీళ్ళని తీసుకెళ్తారు, రూమ్ లో పెట్టొచ్చు, లేదంటే ఒక అపార్ట్మెంట్ లో పెట్టొచ్చు. పిల్లలందరినీ ఒకసారి గ్యాదర్ చేసి వాళ్ళే వీళ్ళకి జాబులు ఇప్పిస్తా ఉంటారు. కాబట్టి వాళ్ళు చూసుకుంటారు. ఏది ఇలా అంతా పర్ఫెక్ట్గా ఉన్నంతసేపు వాళ్ళు చూసుకుంటారు. పర్ఫెక్ట్ గా లేనంతసేపు అంటే మీరు పొడిగించుకుంటూ కానీ ఎక్కువ టైం పొడిగించుకుంటూ మీ దగ్గర H1 లేకపోవచ్చు, లేదంటే F1 లేకుండా కనుక అలా పొడిగించుకుంటూ ఉన్నారంటే మీకు కొంచెం ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. అది కొంచెం చూసుకోండి, అది నేను చెప్పేది. ఇంకోటి, అమెరికాలో రౌడీ రాజ్యం బాగా ఉంది, అది నేను చెప్పాల్సిన పని లేదు. న్యూస్ ఛానల్ ఆన్ చేస్తే చాలు అమెరికాలో ఏం జరుగుతుంది అన్నది మొత్తం చూపిస్తారు, ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అన్నది. అలాంటి వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా ఫ్లైట్ ఎక్కించి ఇండియాలో దించుతారు. నో ప్రాబ్లం, టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇదండి మన వీడియో. Thank you అండి, thank you, thank you. Next వీడియోలో కలుద్దాం.